హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. దేవుడి విగ్రహాలు వెండి యాంటిక్కి కొందామని షాప్కి వెళ్ళాం విజయవాడలో. అక్కడ చాలా వెరైటీస్ వస్తువులు ఉంటే అవి వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. కుక్కర్లు, తర్వాత కార్లు, వెండి ఉయ్యాళ్ళు, డైనింగ్ టేబుల్ అలాంటివి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. తర్వాత పీఠాలు ఉంటే పంగనామాలు, శంఖచక్ర పీఠం తీసుకున్నాము, విగ్రహాలు తీసుకున్నాము. తర్వాత అక్షంతల గిన్నెలు, ఫంక్షన్లప్పుడు అక్షంతల గిన్నెలు, తర్వాత వాల్ క్లాక్లు, వాల్ క్లాక్లు కూడా రోలు రోకళ్ళు కూడా ఉన్నాయి, పీఠాలు ఉన్నాయి. రోలు రోకళ్ళు ఏంటంటే ఫంక్షన్లప్పుడు చేసుకోవటానికి అనమాట, ఓణీల ఫంక్షన్ అప్పుడు. తర్వాత పీఠాలు చూడండి ఎలా ఉన్నాయి, ఈ కుందులు, యాంటిక్ కుందులు,
వాణి పెళ్ళిళ్ళకి బిందెలు కావాలి.
తర్వాత విగ్రహాలు, తర్వాత అష్టలక్ష్మి విగ్రహాలు రౌండ్గా పెట్టారు. అష్టలక్ష్మి విగ్రహాలు అవి కూడా అలా ఒక్కదాని మీద పెట్టున్నాయి.